ఈ ప్రపంచంలో మొదలు సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు ఉన్నాయి. వీటికి ఉత్పత్తి లేదు, ప్రారంభం లేదు. ఇవి సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు కలిసి ఈ కన్పించే జగత్తుగా మారడాన్నే సృష్టి అంటారు. అంటే ఉత్పత్తి అవుతుంది. ఈ సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు అన్నీ విడివిడిగా ఉంటాయి. కానీ సత్వకణాల్లో జీవాత్మలు ఉంటాయి. అంటే ప్రతి సత్వకణంలో జీవాత్మ ఉండదు, కొన్ని సత్వకణాల్లో జీవాత్మలు ఉంటాయి. జీవాత్మలు ఉన్న సత్వకణాల నుంచి పరిణామము ఎలా జరుగుతుందంటే, జీవాత్మ ఉన్న సత్వకణము సంస్కారాలతో కూడి ఉంటుంది. అంటే జీవాత్మ సంస్కారాలతో కూడి ఈ సత్వకణంలో ఉంటుంది. ఈ సత్వకణము పైన రజోకణము, రజోకణం పైన తమోకణము చేరినప్పుడు దాన్ని ప్రధానం అంటారు. ఈ ప్రధానము నుండి మహాతత్వం ఏర్పడుతుంది సత్వకణాలు కలిసి. ఆ సత్వకణాల మహాతత్వము అంటే సత్వప్రధానంగా ఉంటుంది. ఈ మహాతత్వానికి రజోకణాలు కలిసి అహంకారం ఏర్పడుతుంది. అహంకారము రజోప్రధానంగా ఉంటుంది. ఈ అహంకారము మూడు భాగాలుగా విడిపోతుంది. ఒక భాగానికి సత్వకణాలు కలిసి మనసు, పంచజ్ఞానేంద్రియాలు ఏర్పడతాయి. ఒక భాగానికి, అహంకారంలోని ఒక భాగానికి రజోకణాలు కలిసి కర్మేంద్రియాలు ఏర్పడతాయి. ఇంకో భాగానికి అహంకారంలోని తమో కణాలు కలిసి తన్మాత్రలు ఏర్పడతాయి. ఈ తమో కణాలు కలిసిన తర్వాత ఈ అహంకారము ఐదుగా విడిపోతుంది. ఈ ఐదు తన్మాత్రల లోపల శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఐదు రకాల తన్మాత్రలు ఏర్పడతాయి. అంటే అహంకారానికి తమో కణాలు కలిస్తే నాలుగు రకాల తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఐదు రకాల తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఐదు రకాల తన్మాత్రలు ఒక తన్మాత్రతోని సత్వకణాలు కలిసి శబ్ద తన్మాత్రగా మారింది. ఒక తన్మాత్రతోని రజోకణాలు కలిసి స్పర్శ తన్మాత్రగా మారింది. ఒక తన్మాత్రతోని రజోకణాలు, సత్వకణాలు కలిసి రూపతన్మాత్రగా ఏర్పడింది. ఇంకో తన్మాత్రతో రజోకణాలు, తమోకణాలు కలిసి రసతన్మాత్రగా ఏర్పడింది. ఆ తర్వాత ఇంకొక తన్మాత్రతోని తమో కణాలు కలిసి గంధ తన్మాత్రగా ఏర్పడింది. ఇలా ఐదు తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఈ ఐదు తన్మాత్రల నుంచి పంచభూతాలు ఏర్పడడం ఎలా జరిగిందంటే, శబ్ద తన్మాత్రలు నుంచి శబ్ద తన్మాత్రలు అన్నీ కలిసి ఆకాశంలో ఏర్పడ్డాయి. స్పర్శ తన్మాత్రలు అన్నీ కలిసి వాయువుగా ఏర్పడ్డాయి. ఇక వాయు తన్మాత్రల్లో కొన్ని తన్మాత్రలు రూపతన్మాత్రతో కలిసి అగ్ని పరమాణువులు ఏర్పడ్డాయి. ఈ అగ్ని పరమాణువులతోని రసతన్మాత్ర కలిసి నీటి పరమాణువులు ఏర్పడ్డాయి. ఈ నీటి పరమాణువులతోని గంధ తన్మాత్ర కలిసి పృథ్వీ పరమాణువులు ఏర్పడ్డాయి. ఇక్కడ శబ్ద తన్మాత్ర నుంచి శబ్ద తన్మాత్రలు అనేవి కలిసి ఆకాశంలో ఏర్పడ్డాయి. అక్కడ వేరే కొత్త పదార్థము, పరమాణువు ఏమీ ఏర్పడలేదు. ఇక స్పర్శ తన్మాత్రలన్నీ వాయుభూతంగా ఏర్పడ్డాయి. కానీ స్పర్శ తన్మాత్రలు కొన్ని రూపతన్మాత్రతో కలిసి అగ్ని పరమాణువులు ఏర్పడ్డాయి. ఈ అగ్ని పరమాణువుతోని రస తన్మాత్ర కలిసి నీటి పరమాణువులు, నీటి పరమాణువుతోని గంధ తన్మాత్ర కలిసి పృథ్వీ పరమాణువులు ఏర్పడ్డాయి. ఈ విధంగా పంచభూతాలు ఏర్పడ్డాయి.